భర్త, ఏమే నీ దగ్గర చిల్లర ఏమైనా ఉన్నాయా? భార్య, ఐదు రూపాయలు ఉన్నాయండి. భర్త, సరే ఇలా ఇవ్వు, హార్లిక్స్ ప్యాకెట్ తెచ్చుకుంటా. నెక్స్ట్ డే. భార్య, ఏమండి మీ దగ్గర ఏమైనా చిల్లర ఉన్నాయా? భర్త, చిల్లర లేవే, రెండు వేల నోటుంది. భార్య, సరే ఇలా ఇవ్వండి, చీర కొనుక్కుంటా. తల్లి, బెల్లం కొట్టే రాయిని తీసుకురమ్మంటే మీ నాన్నను తీసుకొచ్చావేంట్రా? కొడుకు, మరి నువ్వు నాన్నను అలానేగా అంటావు. పెళ్ళాం ముందు తలెత్తుకుని మాట్లాడడం ఎలానో నేర్పిస్తా అంటే లక్ష రూపాయలు కట్టా. నాకంటే పొడుగ్గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నాడు. మా చిన్నమ్మాయి కెనడా, రెండో అబ్బాయి ఆస్ట్రేలియా, మా పెద్దబ్బాయి కోడలు సెయింట్ లూయిస్లో, పెద్దమ్మాయి అల్లుడు ఇంగ్లాండ్లో. ఓ గ్రేట్, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ మీరెక్కడుంటారండి? వృద్ధాశ్రమంలో. షర్టుని తెలుగులో చొక్కా అంటారు, మరి ప్యాంటుని ఏమంటారండి? తల వంచి ఒకసారి నన్ను చూడు, మరలా నిన్ను తల ఎత్తకుండా చేస్తాను అని మొబైల్ అంటే, తల దించి నన్ను చూస్తే ఎప్పుడూ తల దించకుండా చేస్తానని పుస్తకం అంటుంది. నీళ్ళల్లో కాస్తంత ఉప్పు వేసుకొని నోట్లో పోసుకొని తల బాగా పైకెత్తి పుక్కిలించడం వల్ల ఇంటి మీద ఉన్న బూజు కనిపిస్తుంది. బూజు కర్ర తీసుకొని దులపండి, పండగ వచ్చేస్తుంది. కొడుకు, వామ్మో ఇవేం ఎండలు, నిప్పుల కుంపటిలా. ఎందుకమ్మా ఈసారి ఎండలు బాగా ఉన్నాయి? తల్లి, నువ్వు ఇలా ఇరవై నాలుగు గంటలు ఫోన్ వాడడం వల్లేరా. ఇప్పుడు ఉన్న ఈ కలియుగంలో అమ్మా నాన్నలు అనాథాశ్రమంలో, పిల్లలు అమెరికాలో, స్నేహితులు ఫేస్బుక్లో, పలకరింపులు వాట్సాప్లో, భార్య టీవీలో, భర్త స్మార్ట్ ఫోన్లో, పిల్లలు వీడియో గేమ్లో, పెద్దలు క్యాండీ క్రష్లో, రైతులు ఉరికంబంలో, దళారి ఊరేగింపుల్లో, విద్యార్థులు విహారాల్లో, గురువులు వ్యాపారాల్లో, అప్పు తీసుకున్నవాడు అద్దాల మేడలో, ఇచ్చిన వాళ్ళు పిచ్చాసుపత్రుల్లో, నీతిమంతుడు పుస్తకాల్లో. ఇది ముమ్మాటికి నిజం.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.